సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
Sir, America president Trump and Ukraine president Zelensky వీరిద్దరూ కూడా మీడియా ముందరే వాగ్వివాదానికి దిగారు సార్. ఇద్దరి మధ్య ఒక పోటీ అయితే ఆ మాటల యుద్ధం అయితే నడిచింది సార్. మళ్ళీ తర్వాత జెలెన్స్కీ మధ్యలోనే ఎల్లొచ్చేసేసారు. అసలు అంటే రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం జరుగుతుంది కదా, దీన్ని శాంతి ఒప్పందం కోసమనే ఈ మీటింగ్ జరిగింది. మరి శాంతి ఒప్పందం అయితే వర్కౌట్ అవ్వలేదు. కాకపోతే ఏం జరిగే అవకాశం ఉంది? ఈ వాగ్వివాదం దేనికి, మరి ఇది ఎటువంటి పరిణామాలకు దారితీసే ఛాన్స్ ఉంది? మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
జెలెన్స్కీ వాకౌట్ చేయటం అనేది సబబే. అంటే ఈయన పెద్దన్నలా వ్యవహరించే ప్రయత్నం చేశాడు ట్రంప్.
ఓకే.
అంటే అమెరికాకి మొదటి నుంచి కూడా ఆ కల్చర్ ఉంది, పెద్దన్న కల్చర్. అందులో భాగంగానే వాళ్ళు బుల్డోజ్ చేసే ప్రయత్నం చేశారు. చాలా విచిత్రమైనటువంటి ప్రచారం జరిగింది జెలెన్స్కీ అలాగే ట్రంప్ సమావేశానికి. అదేదో ఉక్రెయిన్లో శాంతి కోసం జరుపుతున్నటువంటి సమావేశం అని చెప్పలేదు వాళ్ళు. ఖనిజాల ఒప్పందంలో భాగంగా అని చెప్పేసి ప్రధానంగా దాని మీద ఫోకస్ పెట్టారు. అంటే నీ ఇంట్లో సమస్యని నేను కొంతమేరకు పరిష్కరిస్తాను, నాకేమిస్తావు అన్న పద్ధతిలో మాట్లాడాడు. మాట్లాడి ఖనిజాలకు సంబంధించిన ఒప్పందం చేసుకుందాము అనే దాంతో వారిని కూర్చోబెట్టి ఇది ఫీజు కింద వారు చేసేటువంటి సెటిల్మెంట్కి గాను ఇది ఫీజు, ఈ పద్ధతిలో డీల్ సెట్ చేశారు. సెట్ చేసి ఇక్కడ అక్కడ జరిగినటువంటి వ్యవహారాలు వేటిని పట్టించుకోవటానికి తిరస్కరిస్తున్నాడు ఆయన. పట్టించుకోను అన్నట్టు గుడ్డిగా వ్యవహరిస్తున్నాడు ట్రంప్. ఏమంటున్నాడు ఆయన, ఆల్రెడీ ఇరవై శాతం పైన ఉక్రెయిన్ భూభాగాన్ని రష్యా ఆక్రమించుకుంది, దాని గురించి తన స్టాండ్ ఏమిటో మాట్లాడాలి ఆయన, అది లేదు. అది మాట్లాడటానికి కూడా సుముఖంగా లేడు ఆయన. రెండోది, యుద్ధం ప్రారంభించింది రష్యానే, ఉక్రెయిన్ మీద మొదటి దాడి చేసింది రష్యా. ఎందుకు జరిగింది అసలు ఈ గొడవంతా అంటే, ఉక్రెయిన్ కూడా ఒకప్పుడు సోవియట్ రష్యాలో అంతర్భాగమే. అయితే తొంభైలో జరిగినటువంటి పరిణామాల రీత్యా వాళ్ళు ఆ దేశాలన్నీ విడిపోయినాయి. శాటిలైట్ కంట్రీస్ అన్న అనేవాళ్ళు ఆ రోజుల్లో. అంటే సోవియట్ సోషలిస్ట్ రిపబ్లిక్ అనే పేరుతో ఈ దేశాలన్నింటినీ, ఈ ఏషియన్ కంట్రీస్ని, కొన్ని యూరోపియన్ కంట్రీస్ని కలిపి ఒక యూని యూనిఫై చేశాడు ఆయన. ఎవరి కార్యక్రమం నిర్వహించింది? స్టాలిన్. స్టాలిన్ హిట్లర్ని అడ్డుకోవటం కోసం జరిపినటువంటి యుద్ధ ప్రక్రియలో భాగంగా వీళ్ళందరినీ కలిపి ఒక రక్షణ మండలిగా తీర్చిదిద్దాడు. అట్లా ఉక్రెయిన్ అనేది రష్యాలో అంతర్భాగం అయ్యింది. ఆ తర్వాత తొంభైలో ఇవన్నీ విడిపోయినాయి. నిజానికి ఆ రోజున రాసుకున్న అగ్రిమెంట్ ప్రకారమే, ఆ అగ్రిమెంట్ రాసింది స్టాలిన్. స్టాలిన్ రాసినటువంటి అగ్రిమెంట్లో మొదటి వాక్యమే విడిపోయే హక్కు రిజర్వ్ చేస్తూ కలిసి ఉందాం అని రాశాడు.
ఓకే.
అంటే విడిపోయే ఏ క్షణమైనా ఎవడైనా విడిపోవచ్చు అని చెప్పి మొదటి వాక్యంలోనే చెప్పాడు ఆయన.
చెప్పిన తర్వాత ఆ విడిపోయే హక్కు ఉంది కదా మాకని విడిపోయారండి. విడిపోయిన తర్వాత రష్యా ఒకటే అయిపోయింది. అయిపోయిన తర్వాత వీళ్ళ మధ్య కీచులాటలు నడుస్తూ ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి మొదలైన యుద్ధం అది, ఈ రోజున కాదు. ఆ రోజున మొదటి దాడి జరిగింది. అప్పటి నుంచి రష్యాయే ఓవర్ యాక్షన్ చేస్తోంది ఉక్రెయిన్కి సంబంధించి. అది కూడా ఆస్తుల గొడవే, అది కూడా ఖనిజాల గొడవే, అది కూడా అక్కడ ఉన్నటువంటి సహజ వనరుల గొడవే. అదే ప్లగ్లో ఇప్పుడు వీళ్ళు ఎంటర్ అయ్యారు. ఎవరు? అమెరికా. అమెరికా ఎంటర్ అయ్యి అది కూడా కరెక్ట్గా ఆ దేశాన్ని నువ్వు అంటే రష్యాతో ఏ ఏ ఘర్షణ అయితే ఉక్రెయిన్ అనుభవిస్తోందో, ఏ సమస్యల వలన వాళ్ళు యుద్ధం చేస్తున్నారో అవే సమస్యలు రష్యాతో పాటు మేము కూడా క్రియేట్ చేస్తామని చెప్తున్నాడు. అంటే తనకి సరెండర్ కావడం కంటే పుతిన్కి సరెండర్ కావడం మంచిది కదా వాళ్ళకి, పొరుగు దేశం. ఒక వార్నింగ్ కూడా ఇచ్చాడు ఆయన, ఈ శాంతి ఒప్పందానికి నువ్వు ఒడంబడి ఉండకపోతే, ఒప్పుదల కాకపోతే మూడో ప్రపంచ యుద్ధానికి నువ్వే తెరదీసిన వాడు అవుతావని కూడా చెప్పాడు. అది వార్నింగే. అంటే మేము కలిసి నిన్ను తొలగిస్తాం, అడ్డు తొలగిస్తామని చెప్పడమే. ఇది ఖచ్చితంగా దుర్మార్గమే. అంటే నిన్ను పుతిన్కి అతనికి గొడవ ఉంది, ఆ గొడవ ఇద్దరిని కలిపి కూర్చోబెట్టి సెటిల్ చేయాలి. ఏమంటే మీరు వాళ్ళ భూమిని ఆక్రమించుకోవడం ఏంటి, వాళ్ళ మీద దాడులు చేయటం ఏంటి, మీరే కదా ఓపెన్ చేసింది, వెనక్కి వచ్చేయండి. మీ ఆ దేశానికి ఉన్నటువంటి ఒక స్వతంత్రతని, సమగ్రతని కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది. దానికి నిజానికి యుఎన్లో మెంబర్షిప్ రావడానికి కూడా వాళ్ళు అడ్డం పడ్డారు రష్యా వాళ్ళు. అక్కడి నుంచి మీరు ఎందుకు ఘర్షణ పడుతున్నారు ఉక్రెయిన్తో, మీరు అలా చేయడం కరెక్ట్ కాదని ఈయన పెద్ద మనిషి అయితే ట్రంప్, లేదు అమెరికా పెద్ద మనిషి అయితే కూర్చోబెట్టి మాట్లాడాలి. మాట్లాడి ఎవరి గౌరవానికి ఇబ్బంది కలగని పద్ధతిలో ఒక ఒప్పందం చేసి వాళ్ళిద్దరితో ఒక షేక్ హ్యాండ్ ఇప్పించి పంపించాలి. అలా కాకుండా ఇది వన్ సైడెడ్ ప్రోగ్రామ్. జెలెన్స్కీని పిలిచి కూర్చోబెట్టి నేను చెప్పినట్టు నువ్వు నోరు మూసుకుని వినేసి సంతకాలు పెట్టి వెళ్ళిపో, నేను చూసుకుంటా అంటే ఏం చూసుకుంటాడు ఈయన? ఈ కార్యక్రమం చేసినందుకు గాను ఖనిజాలకు సంబంధించి వీళ్ళకి హక్కులు ఇస్తూ సంతకాలు పెట్టాలి ఆయన ఒప్పందం మీద. ఎందుకు పెడతాడు అంటే మీ మీకు మీ పొరుగువాడితో ఉన్న సమస్యలు మేము పరిష్కరిస్తాం, ఈ ఇల్లు మాకు అప్పచెప్పి వెళ్ళిపోండి అన్నట్టు ఉంది అది. జనరల్గా వీధి రౌడీలు చేసే సెటిల్మెంట్లు, ఆ వీధి రౌడీలు చేసే సెటిల్మెంట్ భాష తప్ప ఇంకోటి మాట్లాడలేదు ఆయన ట్రంప్. అందుకని ఖచ్చితంగా ఈ ఈ పొద్దున వాళ్ళేమో ఖనిజాల ఒప్పందం అంటున్నారు, ఇదేమో శాంతి ఒప్పందం ప్రాతిపదిక అంటున్నారు. ఏ ఉద్దేశంతో అక్కడ కూర్చున్నా కానీ ఆ సమావేశం అలా రసాభాసగా ముగియటానికి కారణం ట్రంపే. ట్రంప్ తాలూకా ఓవర్ యాక్షనే, ట్రంప్ తాలూకా బుల్డోజింగ్ నేచరే, అమెరికా తాలూకా పెద్దన్న తత్వమే ఈ విన ఈ ఈ సమావేశం ప్రాపర్గా జరగకపోవడానికి కారణం. ఈ విమర్శలు ఆల్రెడీ ప్రపంచవ్యాప్తంగా మొదలైపోతున్న సందర్భంలో ఇప్పుడు ట్రంప్ కొత్తగా ఇంకొక ప్రకటన ఇచ్చాడు.
మా తలుపులు తెరిచే ఉన్నాయి, ప్రపంచ శాంతి కోసం మేము ఏం చేయడానికన్నా సిద్ధంగానే ఉన్నాం, కాబట్టి ఆయన మనసు మార్చుకుని తిరిగి వస్తే చర్చలు ప్రా పునఃప్రారంభించడానికి మేము ఎల్లవేళలా సంసిద్ధంగానే ఉన్నామని చెప్పాడు. ఇప్పుడు అమెరికన్ మీడియా జెలెన్స్కీ మీద రకరకాల వార్తలు వండి వారుస్తోంది. మొదలైపోయింది అటాక్. మొదలైపోయి వాళ్ళు చివరికి ఎక్కడ దాకా వెళ్ళారంటే ఆయన ఈ డిస్కషన్కి వేసుకొచ్చినటువంటి కాస్ట్యూమ్స్ దగ్గర నుంచి విమర్శిస్తున్నారు. ఆయన టీషర్ట్ వేసుకుని రావడం ఏంటి అమెరికన్ ప్రెసిడెంట్తో మీటింగ్కి, పైగా ఆ హాల్కు ఉన్నటువంటి ఆ కాన్వాస్కు ఉన్నటువంటి డిగ్నిటీని కనీసంగా పట్టించుకోరా, ఆయన డ్రెస్ సెన్స్ ఏమిటి, ఆయన ఏమిటి, అదేమన్నా ముందే ఆయన తిరుగుబాటు ప్రకటించడం కోసం వచ్చాడు, అందుకని ఆ కాస్ట్యూమ్ వేసుకుని వచ్చాడు అని కూడా ఆ స్థాయిలో మాట్లాడేస్తున్నారు. ఇది ప్రస్తుతం అమెరికా మీడియా నుంచి అమెరికా తొత్తులుగా ఉన్నటువంటి ఇతర దేశాల మీడియాలోనూ తప్పంతా ఉక్రెయిన్ మీద వేసేసి ఉక్రెయిన్ దుందుడుకు చర్య, ఉక్రెయిన్ మూడో ప్రపంచ యుద్ధానికి కాలు దూవుతోందా, మూడో ప్రపంచ యుద్ధానికి కారణం కాబోతోందా అన్న లెవెల్లో రాసేస్తున్నారు. అటువంటి ప్రమాదాలు డెఫినెట్గా ఉండవు. ప్రపంచ యుద్ధాలు గతంలో జరిగినటువంటి రెండు ప్రపంచ యుద్ధాలకి ఒక నేపథ్యం ఉంది. ప్రస్తుతం మార్కెట్ ఎకానమీ, ప్రపంచ బ్యాంకు మొత్తం ప్రపంచాన్ని రూల్ చేస్తున్నటువంటి సందర్భంలో ప్రతిపక్షము యుద్ధం జరగటం అనేది అలా జరగదు, ఆ షేప్లో జరగదు. ఇంకొక తరహా యుద్ధాలు జరుగుతాయి. ఆ జరిగే యుద్ధాలు ఏమిటి అనేది ప్రపంచానికి తెలుసు. నిధుల వేటలో భాగంగానే యుద్ధాలు జరుగుతాయి. ఇప్పుడు ఉక్రెయిన్ని అమెరికా, రష్యా రెండూ చంపేసి అక్కడ ఉన్నటువంటి రిసోర్సెస్ మొత్తాన్ని కబళించడానికి ఒక ప్రయత్నం జరుగుతోంది. ఆ ప్రయత్నాన్ని ఉక్రెయిన్ ఏ మేరకు ప్రతిఘటించగలదు, ఉక్రెయిన్కి అండగా ఎవరెవరు నిలబడగలరు అనేది తేల్చుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇప్పుడు అర్జెంటుగా వీళ్ళ వెనకాల మోహరించడానికి ఎవరూ సిద్ధంగా లేరు. అందుకని ఏదో ప్రపంచ యుద్ధం అని చెప్పి పదిసార్లు మాట్లాడేశాడు కానీ ఆయన ఇప్పుడే కాదు, ఇది ఉక్రెయిన్ మీద రష్యా దాడి చేసిన వెరీ ఫస్ట్ డేనే మూడో ప్రపంచ యుద్ధం జరగడానికి ఇదే ద్వారాలు తెరుస్తోంది అని చెప్పి మీ మీడియా మొత్తం కోడై కూసింది. కానీ ఆ పరిస్థితి లేదు, ఆ పరిస్థితి లేదు. అంత ప్రోగ్రామ్ డిజైన్ చేయటం కూడా ఇప్పుడు సాధ్యమయ్యే పని కాదు. సరెండర్ చేసుకోవడం కోసం ఈ రకమైనటువంటి మాటలన్నీ మాట్లాడుతున్నారు. లొంగుబాటు తత్వం అంటే ఎవరైనా సరే సరెండర్ అవ్వాల్సిందే. సరెండర్ చేసుకోవడం కోసమే మీటింగ్ పెట్టారు యాక్చువల్గా. అతనికి ఏదో ఫేవర్ చేయటానికి కాదు, ఉక్రెయిన్కి ఫేవర్ చేయటం కోసం జరిగిన మీటింగ్ కాదు. ఉక్రెయిన్ని లొంగ తీసుకుని దోచుకోవడానికి.